హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో సాంబార్ని ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఎంతోమందికి ఇష్టమయ్యే ఈ సాంబార్ని నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. రైస్లోకి ఇడ్లీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను టమాటాలు 3 తీసుకొని ఇలా కట్ చేశాను. ఆ తర్వాత కప్పు సొరకాయ ముక్కలు, ఒక కప్పు మునక్కాయ ముక్కలు, 3-4 పచ్చిమిరపకాయలు, అలాగే క్యారెట్, ఉల్లిపాయలు చిన్నవి ఉంటే తీసుకోండి, లేదంటే మీ దగ్గర ఉన్నాయి కట్ చేసుకోండి. ఇలా 1 ఇంచు ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇప్పుడు చింతపండుని పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొద్దిగా ఎక్కువ నానేసుకొని రసం తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకొని, కందిపప్పు 2-3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల వరకు వాటర్ వేయండి. ఒక కప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకొని చిటికెడు పసుపు, అలాగే 1 స్పూన్ వరకు ఆయిల్ వేయండి. వేసి మూత పెట్టేసి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మొత్తం హెయిర్ అంతా తీసేసి ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే చాలా చక్కగా మనకి పప్పు అనేది ఉడికిపోయిందండి. ఇలా 5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసి పప్పు గుత్తితో మెదిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద మనము ఏ గిన్నెలో అయితే సాంబార్ చేస్తామో ఆ గిన్నె పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకోండి. ఆ తర్వాత 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడయ్యాక 2 స్పూన్లు తాలింపు గింజలు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 3-4 ఎండుమిరపకాయలు వేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు వేసుకోండి. సొరకాయ ముక్కలు, అలాగే క్యారెట్, మునక్కాయ ముక్కలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు అనేటివి సాఫ్ట్గా ఫ్రై అవ్వాలి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో బాగా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత చాలా సాఫ్ట్గా మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో టమాటా, అలాగే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇవి కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మరొక 5 నిమిషాల వరకు మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకోండి.
చాలా చక్కగా మనకి ముక్కలు అనేటివి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోండి. చింతపండు రసం ముందే వేస్తున్నాను. చాలా వరకు అందరూ వాటర్లో ఉడికిస్తారండి. అలా ఉడికియడం కంటే ఇలా పులుసులో ఉడికిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మన పులుపు తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను రసంతో పాటు 3 గ్లాసుల వాటర్ వేశాను. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకోండి. ఇక్కడ నేను టీ స్పూన్ వరకు కారం వేశాను. కారం ఎక్కువగా అయితే బాగుండదండి ఈ సాంబార్లో. టీ స్పూన్ వరకు కారం వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మరిగేంత వరకు మూత పెట్టి మరిగించండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా మరుగుతున్నప్పుడు ఒక పొంగు వచ్చిందన్నప్పుడు మూత తీసేయండి. తీసేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పప్పుచారుని మరిగించుకోవాలి, లేదంటే పొంగుతుందండి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరుగుతున్నప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు మెంతిపిండి వేయండి. ముక్కలు ఉడికేంత వరకు 10 నిమిషాల వరకు ఈ చారుని మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో కందిపప్పు వేసుకోండి. ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, అది మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుంది. పప్పు వేసాక ఎక్కువసేపు మరిగించొద్దు, ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి. మూత తీసేయాలండి, మూత పెట్టొద్దు, పెడితే త్వరగా పొంగుతుంది పప్పుచారు. మూత తీసేసి ఒక 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఇందులో బెల్లం ముక్క ఉన్నా వేయండి, లేదంటే 1 టీ స్పూన్ వరకు షుగర్ వేయండి. ఇలా వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపుకున్నారంటే వేడి వేడి సాంబార్ రెడీ అయినట్టే అండి. ఈ సాంబార్ బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్లో నేను ప్రిపేర్ చేశాను. టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి, ఇడ్లీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.